నా నమస్కారాలు. చిన్నారులందరికీ కూడా ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, ఈరోజు ఒక మంచి కార్యక్రమం అంటే నాకు నిజంగా పొట్ట నిండ పొట్ట నిండినట్టుంది. ఇంత చిన్న పిల్లలు ఇంత అత్యద్భుతంగా వాళ్ళ యొక్క ప్రదర్శన చూస్తూ ఉంటే నాకు ఒక నిమిషం అనిపించింది, మా అమ్మాయి కూడా ఆ వయసులో నేర్పించుంటే బాగుండేది అని అనిపించింది. అయితే తన అదే వయసులో వేరే ఆటలు ఆడేది, ఎక్కువగా చెస్ ఆడుతూ ఉండేది ఈ ఐదు ఆరు సంవత్సరాల వరకు. తను కూడా సెవెంత్ ఇయర్ నుంచి బాస్కెట్బాల్ ఆడేది. బాస్కెట్బాల్లో చాలా ఇంటర్ డిస్ట్రిక్ట్స్ ఆడింది, ఆరు నేషనల్స్ ఆడింది, కొన్ని అండర్ సిక్స్టీన్ ఇంటర్నేషనల్ బాస్కెట్బాల్ టోర్నమెంట్స్కి వెళ్ళింది. ఇలా చాలా ఆటలు బాగా ఆడుకునేది. సో అవన్నీ కూడా ఒక్కసారి పిల్లల్ని చూస్తే నాకు ప్రొద్దున్నే గుర్తొచ్చి చాలా సంతోషంగా అనిపించింది. ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని ఒక ఇన్స్టిట్యూట్ ఇక్కడ కేఎస్ అకాడమీ అని చెప్పి మార్షల్ ఆర్ట్ అకాడమీని ఇక్కడ ఒక చిన్న పట్టణంలో ఇక్కడ మనందరికీ కూడా అందుబాటులోకి తెచ్చి ఒక మంచి కళని నేర్చుకునేటువంటి, మన పిల్లలకి నేర్పించేటువంటి ఒక మంచి అవకాశాన్ని కల్పించినటువంటి కేఎస్ అకాడమీ శ్రీనివాస్ గారికి, అలాగే ఈరోజు ఈరోజు ఇక్కడికి నన్ను ఈ యొక్క సర్టిఫికెట్స్ డిస్ట్రిబ్యూషన్కి ఆహ్వానించినటువంటి మీకు, మీ ఫ్యాకల్టీకి, అలాగే మిత్రులు ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులకి, ఈ చిన్నారుల యొక్క పేరెంట్స్ కూడా ఇక్కడ ఉన్నారు, మీ అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఇది చూస్తూ ఉంటే ఇక్కడ అందులో ఈ చిన్న ఈ ఇందులో చూస్తే ఎక్కువగా అమ్మాయిలు కనిపించారు. నాకు ఇంకా మరింత సంతోషంగా అనిపించింది. ఎందుకంటే ఈరోజు మార్షల్ ఆర్ట్ అనేటువంటిది దీంట్లో ఇది కూడా ఒక కళే. ఇది ఒకప్పుడు వారియర్సు, దీని దీని యొక్క చరిత్ర చాలా ఉంది. అంటే రాజుల కాలంలో యుద్ధ సమయాల్లో ఇది సెల్ఫ్ డిఫెన్స్ కానీ మనలో ఉండే శక్తినంతా ఉపయోగించి మన యొక్క విరోధి మీద మనం ఎప్పుడైనా ప్రతిఘటించి మనము విజయం సాధించాలన్నప్పుడు కానీ ఒకప్పుడు దానికి వాడేవారు. కానీ ఈ రోజున మన తరంలో మన పిల్లలకి, భవిష్యత్తు తరాలకి ఇది ప్రతి ఒక్కరికి కూడా అవసరం. మరీ ముఖ్యంగా మనం చూస్తూ ఉన్నాం సమాజంలో అప్పుడప్పుడు అడపదడప మనం ఆడపిల్లల మీద దాడులు, స్కూల్స్కి పంపించిన, కాలేజీకి పంపించిన, ఒకవేళ ఆఫీస్కి వెళ్ళిన ఆడపిల్లలు మళ్ళీ తిరిగి వచ్చేప్పటి వరకు కూడా తల్లిదండ్రులకి ఒక ఆందోళన, మన పిల్లలు సేఫ్గా ఇంటికి రావాలి అని చెప్పి ప్రతిరోజు కూడా తల్లిదండ్రులు ఆ వారు నమ్మిన దైవాన్ని కోరుకునేటువంటి, ప్రే చేసుకునేటువంటి పరిస్థితి ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో.
అలాంటప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఒక చిన్న కల, ఇదే డిఫెన్స్ అన్నమాట. ఇప్పుడే చెప్తున్నారు మన శ్రీనివాస్ గారు, మామూలుగా కరాటే అన్నా లేదా దీనిలో ఛాంపియన్ అవ్వాలన్నా, దీనిలో బ్లాక్ బెల్ట్ హోల్డర్ అవ్వాలన్నా దానికి మీకు రెండు మూడు సంవత్సరాలు సాధన చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. కానీ ఒట్టి డిఫెన్స్ మెకానిజం అంటే మనల్ని మనం ఆత్మరక్షణ, మన మీద ఎవరైనా అనుకోని సందర్భంలో మన మీద ఎవరైనా దాడి కానీ ఇంకో రకంగా మన మీద ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి వచ్చినప్పుడు మనల్ని మనం కాపాడుకోవటానికి ప్రతి మహిళకి కూడా అవసరం ఉన్నటువంటిది ఈ మార్షల్ ఆర్ట్లో ఉన్న డిఫెన్స్ మెకానిజం. కాబట్టి అది నేర్చుకుంటానికి కేవలం నాలుగైదు సెషన్స్, నాలుగైదు గంటల్లో అవి నేర్చుకోవచ్చు బేసిక్స్ వరకు అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే అనిపిస్తుంది ప్రతి స్కూల్లో కూడా మార్షల్ ఆర్ట్లో డిఫెన్స్ మెకానిజం వరకు మాత్రం తప్పకుండా నేర్పించవలసినటువంటి అవసరం ఉంది. తప్పకుండా దీన్ని కూడా స్కూల్ యాజమాన్యాలు, ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ, మనకి ఎలాగో ఫిజికల్ ఎక్సర్సైజ్ ఉంటుంది, పీటీ ఉంటుంది, గేమ్స్ ఉంటాయి, స్పోర్ట్స్ ఉంటాయి, వాటితో పాటు ఈ యొక్క డిఫెన్స్ మెకానిజం కూడా బేసిక్స్ నేర్పిస్తే అది చాలా ఉపయోగపడుతుంది. ఒకటి మనల్ని రక్షించుకోవటం కోసం. అన్నిటికన్నా ముఖ్యమైనది ప్రతి ఒక్కరికి ఇప్పుడు చూసాను ఒక చిన్నారులు లిటరల్లీ పీపీ టూ చదువుతుందంట ఆ పాప నిఖిత, ఐదు సంవత్సరాలు. అంటే ఒక ఐదు సంవత్సరాల వయసులో ఒక ఒక చిన్న పిల్లలకు వాళ్ళకి ఈ యొక్క ఎక్సర్సైజ్ నేర్చుకోవాలంటే ఒక బాడీ, మైండ్ అండ్ ఫోకస్ అన్నిటికన్నా ముఖ్యంగా. అంటే వాళ్ళు మొత్తం ఇంటర్నల్గా వాళ్ళ ఉన్న ప్రతి అణు అణువునా కూడా ఒక శక్తి, అది నిండితేనే వాళ్ళు ఆ బాడీని అంత అలైన్మెంట్ చేయగలుగుతారు. అంటే ఒకవైపు మజిల్ స్ట్రెంగ్త్ ఉండాలి, బోన్ స్ట్రెంగ్త్ ఉండాలి, దానికి తగ్గ అన్నిటికన్నా మించి ఇవన్నీ ప్రతి అణువుని మనం అలైన్ చేసేటువంటి మానసిక శక్తి, ఆ యొక్క ఫోకస్, కాన్సన్ట్రేషన్ ఉండాలి. అది ఉంటేనే ఇప్పుడు చూసాం కొద్దిమంది చిన్నారులు ఆ ఐస్ బ్లాక్స్ని వాళ్ళ మరి వాళ్ళ పొట్ట మీద పెట్టి అది కొడుతుంటే అది అలా రెండు ముక్కలయ్యి పిండి పిండిగా అయ్యేటువంటి అంత ఫోర్స్ వాళ్ళ మీద వాడినా.